మన భారత ప్రభుత్వం, మన భారత ఆర్మీ నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ ఎంత
నిజానికి మనం ఈ గడ్డ మీద పుట్టి, ఈ గడ్డ మీద ఉన్న మన సోదరులు చేసినటువంటి ప్రతాప చర్యను, ప్రతాపవంతమైన చర్య, దాన్ని కూడా హర్షించలేకపోతే మనం ఏమనుకోవాలి? కానీ అన్న చెప్పారు, ఆర్మీ గురించి కానీ వాటి గురించి కానీ సార్ మాట్లాడమని చెప్పి, నేను ప్రత్యేకంగా మాట్లాడక్కర్లేదు. మనకు త్రివిధ దళాలు అంటాం, మూడు దళాల ఆర్మీ ఉంది. ఇది మెయిన్ ఆర్మీ. ఇవి కాక మిగిలి ఉన్నాయి, సిఆర్పిఎఫ్ ఉందండి, బీటీఎఫ్ ఉంది, చాలా ఉన్నాయి. కానీ మనం త్రివిధ దళాలనే ఆర్మీగా పరిగణిస్తుంటాం. ఒకటి నేవీ, ఒకటి ఆర్మీ, ఒకటి కాల్బలం, అంటే సైనికం.
సొంతానికే ఉందా? తప్పు. నాజియా ఇనాయత్ ఖాన్ ఒకసారి చూడండి, ఆమె ఏం మాట్లాడుతుందో వినండి. నా చెల్లెలు సోఫియా ఖురేషిని చూడండి. మాకు కావాల్సింది మతం కాదు, మాకు కావాల్సింది దేశం. ఈ దేశం ఉంటేనే మనం ఉంటాం. ఈ దేశంలో ఉండే ముస్లింలు కానీ, క్రిస్టియన్లు కానీ, ప్రతి ఒక్కరు కూడా ఈ దేశం కొరకు అవసరమైతే ప్రాణాలు ఇవ్వడానికి రెడీగా ఉండాలి. ఏ పాకిస్తాన్ అయితే, ఏ స్థావరం అయితే మట్టగండిపోయిందని అనుకున్నారో, అది అలియాబాద్కి.